మెదక్ జిల్లాకు సంబంధించి కలెక్టర్గా ఉన్న ఇప్పుడు ప్రస్తుత మెదక్ జిల్లా ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి అని ఉండే. ఆయన కలెక్టర్గా ఉన్నప్పుడు ఏం చేసిండు అని నేను పోయి ఆరాధించిన. నిజంగా చెప్తున్నా, is a wonderful collector అని నాకు మస్తు అనిపించింది. అలా ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఆయన తీసిన దాంట్లో ఒక ఆయన చేసిన హెల్ప్లలో ఒక రెండు మూడు నా దృష్టికి వచ్చినాయి. నిజంగా అంత ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం వచ్చింది నాకు ఫస్ట్ టైం జర్నలిజంలో. అరే నిజంగా ఇట్లా ఉంటారా అనేది తెర మీదకి తీసుకొచ్చిన. దాంట్లో భాగంగా ఏంది అంటే, ఇగో ఇక్కడ ఒక కుటుంబం కనబడుతుంది మీకు. తెలంగాణ బిడ్డలారా మీరు చూడండి, నిజంగా వెంకట్రామరెడ్డి గారిని చూడంగానే కాస్త ఆశ్చర్యం వేసింది. నిజంగా ఆయన కలెక్టర్గా ఇంత బాధ్యతలు నిర్వర్తించిండా అంటే వ్యక్తిగతంగా ఇన్ని కుటుంబాలకు దేవుడైండా, నిజంగా ఇట్లా చేసిండా అనేది నాకు ఒక మిత్రుడు చెప్పిండు. మిత్రుడు చెప్పంగానే నేను ఆరాధిసే ప్రయత్నం చేసిన. మనకి ఏదన్నా తెలుస్తుంది మొత్తం క్లియర్గా తెలుసుకోవాలి, లేకపోతే అప్పటిదాకా నిద్ర పట్టది. ఇక నేను ఏం చేసిన అంటే పూర్తి స్థాయిలో వెంకట్రామిరెడ్డి ముచ్చటేంది అని మొదలు పెట్టిన. మొదలు పెడితే విస్తుపోయే అంశాలు వచ్చినాయి. నిజంగా చెప్తున్నా తెలంగాణ ప్రజలారా, మీరు నమ్ముతారో నమ్మరో, ఒక వ్యక్తి వ్యక్తిగతంగా అంత అంటే నిజంగా అంతగా ఆయన ప్రయత్నం అయితే చేయడు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నేను కలెక్టర్లో బొచ్చడి యోగి, నా ఇంటి మీద నా నెత్తి మీద ఎన్నింటికెళ్ళినా అన్నిసార్లు ఇగో ఈ కుటుంబానికి సంబంధించి చూస్తున్నారు కదా, ఈయనకు అనేక అనారోగ్య సమస్యలకు సంబంధించి ఒక్కసారి మీరు ఇనుర్రి.
చేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ ఫోన్ చేసారు, సాయంత్రం ఫోన్ చేసి సాయంత్రం ఫోన్ చేసి ఇట్లా సార్ నీకు ఏమేమి రిపోర్ట్స్ ఉన్నాయి తీసుకొని రమ్మని, ప్రాబ్లం ఏంది అసలు ఏందని సీసీ కనుక్కున్నారు. కనుక్కొని రిపోర్ట్ తీసుకొని తెల్లారి వెళ్ళాను. మళ్ళీ వెళ్ళిన తర్వాత నా కొరనికే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోండి సారు, అన్ని రిపోర్ట్స్ రిపోర్ట్స్ ఇక్కడ ఉన్నాయి సార్, ఆ రిపోర్ట్స్ అన్ని.
ఈయనకు అనారోగ్యం వచ్చింది, వీళ్ళది సదాశివపేట. సో ఈయనకు సంబంధించి ఏంది అంటే అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన వన్ ఏంది లక్షల రూపాయలు పెట్టుకుని ఆరు ఎకరాల భూమి కూడా అమ్ముకున్నాడు. అమ్ముకుంటే ఆయన అనారోగ్యం కుదటపల్లె. కలెక్టర్ గారి దగ్గర పోయి నేను పైసలు పెట్టుకోలేకపోతున్నా, ఇక నాకు ఆత్మహత్య శరణం, మీరు ఏం చేసినా పర్వాలేదు, ప్రభుత్వం అన్న పర్మిషన్ ఇర్రి అనే కాడికి వచ్చింది. ఇక దాని తర్వాత ఇగో ఇక్కడ ఇగో ఇద్దరు చిట్టి చిన్నారులు కనబడతలే కదా, ఇగో ఇక్కడ ఒక ఏంది ప్రజావాన్ల ఈ అక్క ఈ అక్క బాధ ఇంకో రకంగా ఉన్నది. ఏంది అంటే ఈ అక్కకు సంబంధించి ఏంది అంటే ఆర్థికంగా ఏం లేదు.
సమస్య ఉందమ్మా ఏంది అని నన్ను.
ఈ అక్క ఏంది అంటే ఒక చిట్టీల పేపర్ రాసిచ్చిపోయింది. ఈ అక్క పరిస్థితి ఏంది అంటే పూర్తి స్థాయిలో ఒక మాటలో చెప్పాలంటే తాను ఇక ఆత్మహత్య శరణ్యం అనుకున్నారు. ఇద్దరు ఆడపిల్లలు, ఏంది అంటే ఆర్థికంగా ఇతరత్ర లేని పరిస్థితి. ఒక చిట్టి మీద రాసిచ్చిల్లు, సార్ నా కుటుంబానికి సంబంధించి ఇక నేను బ్రతకలేకపోతున్నా అంటే ఆ చిట్టి వాళ్ళ దగ్గర ఉండే అధికారి పోగొడితే మళ్ళీ ఆ చిట్టి ఈ ఈ అక్క కోసం వెంకట్రామిరెడ్డి వారం రోజులుగా అధికారులను సర్చ్ చేపించి దొరకబట్టించి ఆ కుటుంబానికి ఏంది అంటే ఒక బిజినెస్ పెట్టించిన, అంటే లోన్ ఇప్పించేసి పెట్టించిన పరిస్థితి. ఇక ఇది ఇంకొక అంశం అయితే, ఇక మరో అంశం కూడా చాలా ఇంకొక విచిత్రమైన చాలా బాధాకరమైన అంశం. ఈ రోజులలో అనాథలు అని చెప్పుకునే చాలా మందికి కూడా సమాజంలో ఏంది అంటే పేరుకు మాత్రం ఉపన్యాసాలు ఇస్తారు కానీ వాళ్ళని పట్టించుకున్న పరిస్థితులు కూడా లేరు. ఇక ఇక్కడ ఇంకొక అంశం కూడా చోటు చేసుకుంది. ఇగో ఇక్కడ కలెక్టర్ వీళ్ళిద్దరూ కూడా రాధా రాధిక అని ఉంటారు. వీళ్ళిద్దరు కూడా అమ్మా నాన్న లేకపోతే వీళ్ళిద్దరిని కూడా దత్తత తీసుకొని వాళ్ళ ఇంట్లోనే బర్త్డేలు చేస్తాడు. వెంకట్రామరెడ్డి ఇంటికి పోతారు, తింటారు, హాయిగా ఆడుకుంటారు, చదువుకుంటున్న పరిస్థితి. ఇక ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ బిడ్డలరా, మరొక మరొక కుటుంబం కూడా, నేను ఇదేది ఎవరి కోసమో కాదు, చాలా క్లియర్ కట్గా చెప్తున్నా, వాళ్ళ కుటుంబాలను చూసిన తర్వాత. ఇక్కడ వీళ్ళిద్దరు ఉన్నారు కదా, ఏంది కలెక్టర్గా ఉన్నప్పుడు ఎంబీబీఎస్ సీటు తొమ్మిది వందల పై చిలుకులు, దాంతోపాటు టెన్ బై టెన్ టెన్త్లో మార్క్స్ వస్తే ఎంబీబీఎస్ సీట్ వస్తే, పైసలు లేకపోతే చదువుకోలేకపోతే ఆ ప్రజావాణిలోకి వెళ్తే వెంకట్రామిరెడ్డి గారు చేసి, ఇగో ఇలాంటి ఆఫీసర్ కావాలి కానీ గట్ల చెప్పే ఆఫీసర్లను మనం సపోర్ట్ చేసేయాలి. ఇప్పుడు మెదక్ అభ్యర్థి ఆయన వెంకట్రామిరెడ్డి గారు ఈరోజు మెదక్ అభ్యర్థి, is a real hero అనిపించింది నాకు. నిజంగా ఆయన మీద వచ్చిన ఆరోపణలు what is what ఏం జరిగిందో నాకు సంబంధం అయితే లేదు భయ్, ఆ వాటి గురించి నాకు సంబంధం లేదు. కానీ ఒక ఇరవై కుటుంబాలు బాగుపడి కళ్ళ ముందు కనిపించిన పరిస్థితి, ఒక అనాథకు చిన్నప్పటి నుండి కూడా పెంచి పోషించి ఆమెకు పెళ్లి చేయడం, ఇద్దరు ఆడపిల్లలను దత్తత తీసుకుని రాధారాధిక అని ఇంకొక ఆ కుటుంబానికి ఆర్థికంగా లోన్ పెట్టించి పది లక్షలు పెట్టి ఇవ్వడం, ఇంకొక ఇంట్లో ఎంబీబీఎస్ సీట్లు ఇద్దరికి కూడా ఖర్చులు పెట్టి ఎవరు చదివిస్తాడండి ఈ రోజులలో? రూపాయి పోతే పానం పోతుంది అంటే ఒక రూపాయి ఏమన్నారు అప్పు అడుగుతూనే ఇయ్యరు. అలాంటిది నిజంగా ఆయన చేసినప్పుడు చాలా వండర్ అనిపించింది. నిజంగా ఇలాంటి అధికారులు ఉంటారంటే అగ్రి అయితే నేను, మంచి అధికారులు ఉంటారు, వాళ్ళందరికీ ఇట్లా వినమ్రంగా నమస్కారం చేసి వాళ్ళ పాదాలు మొక్కినా పర్వాలేదు. ఎందుకంటే మన ఇంట్లో మన తండ్రి ఎంత మంచిగా చూసుకుంటాడో ఆ కలెక్టర్ గారు వెంకటరామిరెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అట్లా చేసిండు. అది కదా. ఇప్పుడు ఈడేంది టీఎస్పీఎస్సీగా ఉన్న గతంలో పేపర్ లీకేజ్ అయింది వల్ల అరెస్ట్ చేయకపోయిండు మరి రేవంత్ రెడ్డి. నేను ఎందుకు ఈ స్టోరీ అంతా చెప్పిందంటే నిజమైన అధికారి అట్లుంటాడు, రియల్ పర్సన్. ఇగో వీళ్ళంతా పేకుడు వాళ్ళు, ఏంది పాలాల మీద. ఇక ఇంట్లో ఓడిపోతే ఢిల్లీలో ఎట్లా చెప్పుకుంటా? నీ ఢిల్లీకి ఏం సంబంధం? తెలంగాణ ప్రజలకు నువ్వు సమాధానం చెప్పాల్సినవి చాలా ఉన్నాయి. నువ్వు వంద రోజులలో ఆరు గ్యారంటీలు ఎందుకు ఇవ్వలే? ఆరు గ్యారంటీల ముచ్చటేంది? ఆరు గ్యారంటీల పరిస్థితి ఏంది? ఆరు గ్యారంటీలు ఏమైనాయి? పదమూడు అంశాలు ఎందుకు అమలు చేయలే? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ప్రెస్ మీట్ పెట్టు, పెట్టి అయ్యా తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి చెప్తున్నా నన్ను క్షమించండి, ఎందుకు అంటే నేను ఆరు గ్యారంటీలు అమలు చేయలేకపోయినా, పదమూడు అంశాలు అమలు చేయలేకపోయినా, వంద రోజుల సమయం పెట్టడం అనేది మాకు కాస్త ఏంది అంటే తెలుసో తెలియక ఒక వాగ్దానం అయితే చేసినాం. ఆ వాగ్దానం వల్ల మేము ఇవన్నీ నెరవేర్చలేకపోతున్నాం. ఐదు సంవత్సరాల పరిపాలనలో దశల వారీగా కూడా చేస్తామని ఓ ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నువ్వు సమాధానం చెప్పు, క్షమించమని చెప్పు, మాట్లాడి. రోజు ముఖ్యమంత్రి గారు మీరు మాట్లాడొచ్చు, కానీ అది చెయ్యం మనం. హంగు ఆర్భాటాలకు మాత్రమే మనం ఆడంబరానికి నిలుస్తాం. నువ్వేమన్నావు? ప్రజా ఇది ఏది ప్రగతి భవన్లో నీకు ఎందుకు నివాసం ఉంటలేదు తెలుసా? నీకు భయం, భయం. అక్కడ కేసీఆర్ ఉన్నాడు, ఎక్కడ ఏం పెట్టిండో నా ముచ్చట్లన్నీ ఎట్లింటాడో అని భయం నీకు. ఇది నిజం, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజం. ఇంకోటి ఏంటంటే దొర పరిపాలన అని తెలంగాణ ప్రజలను సెంటిమెంట్తో నువ్వు ఎట్లేం చేసినావు తెలుసా? అక్కడ ఒక దొరుండే, ఆ దొరత దొరల గడిలల్లా మన ఏది మన బిడ్డ, మన ఎస్సీ బిడ్డ నుంచినా అని చెప్పే ఒక దుర్మార్గమైన ఆలోచనతోని బట్టి గారిని సీతక్క గారిని నువ్వు కూడా ఉండు, నువ్వు కూడా ఉండు భయ్, ఎందుకుంటలేవు? నీ ప్రజావాణి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి ఎవరు వస్తారు? మూత పెట్టినావట కదా, దుకాణం బంద్ చేసినావట కదా. ఇది నిజాలు మాత్రమే మాట్లాడుకుందామండి తెలంగాణ ప్రజలారా. ఫ్యాక్ట్స్ కాదా ఇది? నాడు ప్రశ్నించినా నేడు ప్రశ్నిస్తున్నా, ఇది నా స్టాండ్. నేను చెప్తున్నా కదా, మన మీద కేసులు పెట్టిళ్ళు, అక్రమ కేసులు పెట్టిళ్ళు, విచారించిళ్ళు, అన్నీ చేసిళ్ళు, మస్తు అనిపించింది, ఖుషిగా ఎంజాయ్ చేసిన. నేను ఎప్పుడైనా ఎక్కువ రోజులు ఎవరు బతకరు, ఎవరి ఆయుష్ ఏ కాలమో తెలియదు. ఇప్పుడు ఈ వార్తలు కింది పోయినా ఉంటామో పోతే ఏది జరుగుతుందో తెలియదు. సృష్టి ఉన్నంత వరకు అయితే నిజం మాట్లాడుకోవాలి కదా, వాస్తవాలు మాట్లాడాలి కదా. కానీ అది లేదు. తెలంగాణ ప్రజలను క్షమించమని కూడా అడిగే ధైర్యం లేదు ఈయనకు. తెలంగాణ ప్రాంత బిడ్డలను క్షమించమని కూడా అడుగుతలేడు. ఎందుకు అంటే ఈయన ఇచ్చిన ఆ వంద రోజులలో ఆరు గ్యారంటీ నెరవేర్చినప్పుడు ప్రజలకు సారీ చెప్తే తప్పింది. ఒక్క సభల తెలంగాణ ప్రజలారా నన్ను క్షమించండి, నేను మీ ఎనుముల రేవంత్ రెడ్డి. ఏం ఏమైతే కిరీటాలు ఏమైనా పడిపోతున్నాయా? ఎందుకు చెప్పట్లేదు? ఏం జరుగుతుందన్నట్టు? ఒకటి, ఇది మీరు చాలా జాగ్రత్తగా కూడా ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, ఆగస్టు పదిహేనున రుణమాఫీ కాదు. ఈ బట్టే బాజుగాళ్ళ మాటలు నమ్మి మీరు రైతులారా దయచేసి చెప్తున్నా, నా తండ్రి రైతే ఈరోజు కళ్ళల్లో కన్నీళ్లు కాదు రక్తపు సుక్కలత్తాను ఆయనకు. పాపం పంట ఎండిపోతుంది, నిజంగా కూడా పంట ఎండిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక మొన్న ఆత్మహత్య చేసుకుంటా అంటే నాకు గుండె ఒకటేసారి బయలిపోయింది. నేనే చెప్తున్నా కదా, ఎందుకురా ఈ బతుకనే కాడికి వచ్చింది కేవలం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల. థూ అనిపించింది నాకు.